ప్రభుత్వం రిలీజ్ చేసిన ఈ చెక్కులు మీకు పంపకం చేయడానికి కొంచెం టైం పట్టింది. కాబట్టి ఇంతకు ముందే మేము కొన్ని చెక్కులు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇంచుమించు ఎస్టీ మా సోదరి వాళ్ళకే చాలా మందికి వచ్చినప్పుడు ఈసారి నూట నలభై తొమ్మిది చెక్కులు అంటే కోటి నలభై తొమ్మిది కోటి నలభై తొమ్మిది లక్షల రూపాయల పైచిలుకు చాలా భారీ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసి, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్తో పాటుగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, మహిళలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అన్ని ఒకదాని తర్వాత ఒకటి కానీ సైమల్టేనియస్గా నడుస్తూనే ఉన్నాయి. ఏ ఒక్క ప్రోగ్రాం కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రోగ్రాం ఏది కూడా ఆగలేదని కంటిన్యూస్గా నడుస్తూ ఉంది. మన రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేయడం అనేది భారతదేశ చరిత్రలోనే లేదు. మొదటిసారి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి చాలా బ్రహ్మాండంగా మొత్తం ఆర్థిక వ్యవస్థ మొత్తం గాడిన తీసుకొచ్చి గాడిన పడేసి అన్ని సామాజిక వర్గాలకు అందరికీ సమన్వయం జరగాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అందరికీ నెరవేరాలి, చేరాలి అని చెప్పేసి ఏకైక లక్ష్యంతో అహర్నిశలు కృషి చేసి నిద్రపోకుండా రాత్రి కష్టపడి మన బడ్జెట్ రూపకల్పన చేసిండ్రు. మీరు చూసిండ్రు, ఆ బడ్జెట్ లో భాగంగానే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేవలం రైతు రుణమాఫీ. అందులో చాలా స్పష్టంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు, రైతు మనకు ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నా రేషన్ కార్డు లేకున్నా కూడా ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. దయచేసి ఈ నెల చివరి వరకు ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో సంబంధిత ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఐ అలాగే ఎంపీడీఓ గారు.